వైసీపీ పార్టీ ఐటీ వింగ్ తో రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐటీ కంపెనీలు రావాలంటే మౌలిక సదుపాయాలు అభివృద్ధి చెందితే ఐటీ కంపెనీలు వస్తాయని అన్నారు. నేను ఎంపీ అభ్యర్థిగా నెల్లూరు నుండి పోటీలో చేస్తున్నానని, నెల్లూరును భవిష్యత్తులో ఐటీ రంగం అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. ఇతర రాష్ట్రాలలో ద్వితీయ శ్రేణి నగరాల మాదిరిగా నెల్లూరును అభివృద్ధి చేస్తానన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా గెలిపించుకుంటే చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తాడని తెలిపారు.
మనం ముఖ్యంగా ఐటీ విషయానికి వస్తే నేను పొగడటం లేదు, కానీ IT professionals దేశానికి చేస్తున్నటువంటి సేవ నిజంగా అమోఘం. ఎలా ఇది అమోఘం అన్నటువంటిది నేను మీకు చెప్తాను. మొట్టమొదటిసారిగా అవిభక్త ఆంధ్రప్రదేశ్లో, అంటే కాంపోజిట్ ఆంధ్రప్రదేశ్లో విడిపోక ముందు IT information టెక్నాలజీని హైదరాబాద్ హబ్గా డెవలప్ చేయాలి అన్నటువంటి సంకల్పం అప్పటి ముఖ్యమంత్రి శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారికి వచ్చినటువంటి మాట వాస్తవం. ఆయనే హైదరాబాద్లో మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే క్లెయిమ్ చేసుకుంటున్నారో తను ఐటీని అభివృద్ధి చేశానని ఒక రౌండ్ బిల్డింగ్ ఏదైతే గచ్చిబౌలిలో కట్టారో అది దానికి ప్రారంభోత్సవం చేసినటువంటి మొట్టమొదటి నాయకుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. కానీ ఆ విషయం ఎక్కడా కూడా బయట రాకుండా ఈ యొక్క ప్రతిపాదన అన్నటువంటిది మొట్టమొదట అప్పట్లో జగన్ జనార్దన్ రెడ్డి గారికి వచ్చి భూమి పూజ చేసినటువంటిది ఎక్కడా బయట రాకుండా తనే అభివృద్ధి సారథి, ఐటీకి ఐటీ రంగానికి మూలకారకుడు అన్నటువంటి విధంగా తను తాను చిత్రీకరించుకోవడం జరిగింది. అప్పటి నుంచి అప్పటి ప్రారంభమైనటువంటి ఐటీ అభివృద్ధి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయనకి ప్రచారం తప్ప ఆడంబరం తప్ప నిజానికి అభివృద్ధి చేసింది చాలా తక్కువ. ఆయన పూర్తిగా ఇగ్నోర్ చేశాడని నేను చెప్పను, కానీ చేసిన దానికన్నా ఎక్కువ చెప్పుకోవడం జరిగింది అప్పట్లో. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పెద్ద ఎత్తున ప్రచారం చేశారు.
IT అన్నటువంటిది వెనుకబడిపోతుంది అని. కానీ దానికి పూర్తి భిన్నంగా రాజశేఖర రెడ్డి గారు ఐటీని ఆంధ్ర రాష్ట్రంలో బెంగళూరు, మిగతా పూణే, ఇటువంటి ప్రాంతాలతో సమాంతరంగా అభివృద్ధి చెందినటువంటి చెందించినటువంటి మహానాయకుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి తర్వాత రాష్ట్రం విడిపోవడం, రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు యథావిధిగా ఐదు సంవత్సరాల కాలం పాటు విడిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రం ఏదైతే ఉందో దాంట్లో విశాఖపట్నాన్ని ఎక్కడైతే అభివృద్ధి చేస్తే తన యొక్క ప్రాధాన్యత తగ్గిపోతుంది అన్నటువంటి ఉద్దేశంతో విజయవాడ కేంద్రంగా అభివృద్ధి చేయ చేయాలి అన్నటువంటి సంకల్పంతో పూర్తిగా విశాఖపట్నం నిర్లక్ష్యం చేయడం జరిగింది. IT అంటూ హైదరాబాద్ తర్వాత కానీ డెవలప్ అయితే అది విశాఖపట్నంలో డెవలప్ అవుతుంది అన్నటువంటిది అందరికీ కూడా తెలుసు. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఐటీని విశాఖపట్నంకి డెవలప్ విశాఖపట్నం IT హబ్గా డెవలప్ చేసేదానికి ఆయన చాలా ప్రయత్నం చేశారు. అప్పట్లోనే IT సెజ్ని ఆయన ప్రారంభించడం జరిగింది. వచ్చినటువంటి ప్రతి IT దిగ్గజం కంపెనీలన్నింటినీ కూడా మీరు విశాఖపట్నంలో మీరు నెలకొల్పండి అని ఆయన బాగా ఎంకరేజ్ చేయడం జరిగింది. అది ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు విశాఖపట్నాన్ని IT హబ్గా తీర్చిదిద్దాలన్నటువంటిది ఆయన యొక్క సంకల్పం. ఇక IT professionals contribution కానీ తీసుకుంటే ప్రధానంగా దేశ అభివృద్ధి అన్నటువంటిది మూడు రంగాల్లో జరుగుతూ ఉంటుంది. ఒకటి పారిశ్రామిక రంగం, రెండు సేవా రంగం, మూడు వ్యవసాయ రంగం. ఈ మూడు రంగాల్లో అభివృద్ధి అన్నటువంటిది దేని ద్వారా సూచిస్తుంది అని అంటే అభివృద్ధి సూచిక జీడిపి, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ కానీ, జీవీఏ గ్రాస్ వాల్యూ అడిషన్ కానీ, తలసరి ఆదాయం పర్ క్యాపిటా ఇన్కమ్, ఈ మూటిని కూడా అభివృద్ధికి సూచికలు. IT professional సేవా రంగం నుంచి మనకు వస్తున్నటువంటి ఆదాయం మొత్తం ఆదాయంలో యాభై మూడు శాతం అంటే సగానికి పైగా సేవా రంగం నుంచి మాత్రమే వస్తుంది. ఇది మీ కాంట్రిబ్యూషన్ దేశానికి.
ఇక పారిశ్రామిక రంగాన్ని తీసుకుంటే పారిశ్రామిక రంగం కాంట్రిబ్యూషన్ అన్నటువంటిది మొత్తం దేశ జీడిపిలో కాంట్రిబ్యూషన్లో ఇరవై తొమ్మిది శాతం మాత్రమే ఉంది.
బాబోయ్! ఎలా మరి దీనికి? వేరే యాప్లో యాప్ అది.
ఆ తర్వాత వ్యవసాయ రంగ అభివృద్ధి పంతొమ్మిది శాతం ఉంది. ఇది మొత్తం మీద ఓవరాల్గా మన అభివృద్ధి సూచికలు అన్నటువంటివి ఈ రకంగా ఉన్నాయి. ఇక గ్రాస్ వాల్యూ అడిషన్ కానీ తీసుకుంటే ఈ యొక్క సేవా రంగంలో రెండు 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 వందల నలభై ఏడు లక్షల కోట్ల రూపాయలు గ్రాస్ వాల్యూ అడిషన్ అన్నటువంటిది జరుగుతూ ఉంది. అదే ఇండస్ట్రియల్ సెక్టార్కి కానీ వస్తే అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల మాత్రమే గ్రాస్ వాల్యూ అడిషన్ అన్నటువంటిది జరుగుతూ ఉంది. కాబట్టి మీ యొక్క contribution for the growth and development of the nation, not only the state.